నిన్న రిపబ్లిక్ డే సందర్భంగా పవన్ కళ్యాణ్ స్పీచ్ మీద రకరకాల వ్యాఖ్యానాలు వినిపించినాయండి. ప్రధానంగా ఏమిటంటే జనసేన టీడీపీ పొత్తు మధ్య ఏదో కొన్ని సమస్యలు ఉన్నాయి, కొన్ని టెన్షన్స్ ఉన్నాయి రెండు పార్టీల మధ్య పొత్తుకు సంబంధించి అనే దాని మీద ఎక్కువ చర్చ జరిగింది. వాస్తవానికి మొత్తం స్పీచ్ కనుక వింటే పవన్ కళ్యాణ్ స్పీచ్ నిన్న అందులో కొన్ని ఇబ్బందుల గురించి ప్రస్తావించాడు. కానీ దాని యొక్క యాక్చువల్గా లీడ్ ఏంటంటే, అంటే ప్రధానమైన అంశం ఏంటంటే ఆయన మాట్లాడిన దాంట్లో పొత్తుతోనే ముందుకు పెడతామని, అది అసలు అంశం. ఇక మిగతావి ఏంటంటే పార్టీలో ఉన్నటువంటి ఈ క్యాడర్ ఎవరైతే ఉన్నారో జనసేనలో వాళ్ళకి కొంత ఎక్కువ ఉత్సాహం ఉంది. వాళ్ళు ఏంటంటే జనసేన అనేది ఈ పొత్తులో చాలా లీడింగ్ పాత్ర పోషించాలి అనేటువంటి మరి ఆశ, లేకపోతే తాపత్రయం, లేకపోతే డిమాండ్ వాళ్ళకున్నది. కానీ పవన్ కళ్యాణ్కి అయితే రియాలిటీ తెలుసు కాబట్టి, మరి క్షేత్రస్థాయిలో ఉన్న పరిస్థితులు తెలుసు కాబట్టి జనసేనదే పైచేయిగా ఉండాలి పొత్తులో అనేది కొంచెం కష్టం ఇప్పుడున్న పరిస్థితుల్లో అనే విషయం మరొకసారి చెప్పాడు. నిజంగా గనక జనసేన పార్టీకి 2019లో 30 సీట్లు 40 సీట్లు వచ్చుండి, అదీ కాకపోతే కనీసం నన్నైనా గెలిపించి అసెంబ్లీకి పంపించుంటే మనం ఏదైనా అడగటానికి హక్కు ఉండేది, ఆ పరిస్థితి లేదు కదా అనేది ఒక పాయింట్. రెండవది ఏంటంటే ఓకే పొత్తులో కొన్ని ఇబ్బందులు ఉంటాయి, వాళ్ళు ఏదో 2 సీట్లు ప్రకటించారు, మండపేట సీటు కూడా ప్రకటించారు, ఎట్లా ప్రకటిస్తారో మనకు అక్కడ చాలా బలం ఉంది కదా అని మరి మండపేట నాయకులు వచ్చి చెప్పారట పవన్ కళ్యాణ్ గారికి. అయితే ఈయన కూడా అవును మనకి చెప్పకుండా వాళ్ళు ప్రకటించకుండా ఉండాల్సిందే అనే అభిప్రాయాన్ని ఆయన కూడా వ్యక్తం చేస్తూ, అయినా కూడా వాళ్ళకుండే ఇబ్బందులు వాళ్ళకుంటాయి, వాళ్ళకు కూడా ఒత్తిళ్లు ఉంటాయి, అది మరి 30-40 ఏళ్ళ నుంచి ఉన్న పార్టీ, చాలాసార్లు అధికారంలో ఉన్నారు కాబట్టి మనం అర్థం చేసుకోవాలి అని మాట్లాడాడు. అయితే దీన్ని ఏంటంటే నెగిటివ్గా ప్రొజెక్ట్ చేయడానికి కొంత ప్రయత్నం జరిగింది. అంటే ప్రధానంగా వైసీపీ వైపు నుంచి అనుకోండి, వైసీపీ వైపు నుంచి వైసీపీ అనుకూలంగా ఉండేటువంటి మీడియా, యూట్యూబ్ ఛానల్స్, వ్యాఖ్యాతల దగ్గర నుంచి నేను ఇంతకుముందు చెప్పినట్టు రకరకాలు మాట్లాడాడు. 10-15 నిమిషాలు ఈ అంశం మీదే మాట్లాడాడండి, తెలుగుదేశం జనసేన పొత్తు వ్యవహారాలకు సంబంధించి. అలాగే జనసేన యొక్క వ్యూహం ఏంటి, ఎందుకు నేను ఈ విధంగా ఉన్నాను, మీరు ఎందుకు అర్థం చేసుకోవాలి, 2019 తర్వాత మనం నేర్చుకోవాల్సిన పాఠాలు ఏంటి, మనం ప్రధానంగా అసెంబ్లీలో అడుగు పెట్టాలి, అడుగు పెట్టాలంటే పొత్తు కావాలి, అడుగు పెట్టిన తర్వాత మనం బలపడతాము, బలపడేటువంటి మార్గాన్ని మనం చూసుకోవాలి, పార్టీ నిర్మాణం చేసుకోవాలి, ఈ పొత్తు ద్వారా మనం కొంత పవర్లో కనుక షేరింగ్ వస్తే అప్పుడు పార్టీని నిర్మాణం చేసుకోవడానికి వీలవుతుంది అనేవి మెయిన్ పాయింట్స్ పవన్ కళ్యాణ్ మాట్లాడింది. ఇప్పుడు ఈనాడు పేపర్ కానివ్వండి, జ్యోతిలో కానివ్వండి, అదే లీడ్ పాయింట్ కింద పెట్టారు, పొత్తుతోనే ముందుకు అని చెప్పి ఆంధ్రజ్యోతిలో ఒక్క మాట అటు ఇటు అయినా తేదేపాతోనే పొత్తు అనేది ఒకటి, జగన్ ప్రభుత్వం మళ్ళీ రాకూడదు అనే మాట కూడా చెప్పాడు ఆయన. అది ప్రధానమైనటువంటి టార్గెట్, లక్ష్యం అది అని చెప్పి. సో మొత్తం స్పీచ్లో ఏమిటంటే విషయం ఏంటంటే, ఒకటి పొత్తు ఉంటుంది, కొన్ని కొన్ని ఇబ్బందులు ఉంటాయి, ఆ ఇబ్బందులతో మనం సర్దుకుపోవాలి, మనకి పవర్ షేరింగ్ వస్తే మనం బలపడగలం, అట్లా పవర్లో షేర్ రావాలంటే మనం టీడీపీతో పొత్తుతో వెళ్లాల్సిందే. అలాగే జగన్ ప్రభుత్వం అనేది మళ్ళీ రాకూడదు, అదొక మెయిన్ టార్గెట్ మనకి. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఈ పొత్తు కొనసాగుతుంది. మనకి అవసరమైనవి మనం డిమాండ్ చేస్తాం, తర్వాత స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా 1/3 అడుగుతాం అని చెప్పాడు ఆయన. ఇవన్నీ కూడా వాళ్ళ క్యాడర్ని, ఆ పార్టీలో ఉన్నటువంటి పార్టీ అభిమానుల్ని ఉద్దేశించి వాళ్ళని సముదాయించడానికి చేసిన ప్రయత్నం అండి ఓవరాల్గా. దాంతోపాటు ఆల్రెడీ రాజానగరం ఒకటి, రాజోల్ ఒకటి, 2 సీట్లు కూడా ప్రకటించాడు. అంటే తద్వారా జనసేనను కూడా ఆ క్యాడర్ను కూడా హ్యాపీగా చేయడానికి టీడీపీ వాళ్ళు 2 ప్రకటించారు కాబట్టి మనం కూడా ప్రకటిస్తున్నాం. వాళ్ళు అరకు, మండపేట ప్రకటించినట్టున్నారు కాబట్టి మనం కూడా 2 ప్రకటించాము. సో అన్ని ఏమనాలి, ఈక్వల్ లెవెల్లో ఉన్నాం ఇద్దరం అని చెప్పడానికి పార్టీ క్యాడర్కి. అయితే.